హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి yellow capsicum pachhadi అండి. ఈ yellow capsicum తో మనం పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. కాబట్టి ఇప్పుడు మనం ఈ yellow capsicum తో పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా capsicum ని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు అందులోని గింజలు మొత్తం తీసుకోవాలి. తీసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో capsicum ముక్కల్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు capsicum ముక్కల్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా capsicum ముక్కలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి వాటిని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలను వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న capsicum ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అందులో ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం తాలింపు పెట్టుకుందామని పచ్చడిని. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న capsicum పచ్చడిని అందులో వేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం capsicum పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.